ఆయన ఏ వన్గా ఉన్నారు. ఏ టూ వచ్చేసి బూరా ప్రశాంత్, ఆ, ఇతను నిన్న ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఫార్మర్ హెచ్ఎంటీవీ బ్యూరో ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఏమి అతనేమి ఇదేం చేయట్లేదు, జర్నలిస్ట్ కాదు, ఏం చేయట్లేదు. సో ఏ టూ అతను. ఏ త్రీ వచ్చేసి గుండబోయిన మహేష్. సో ఇతను కేఎంసి దీంట్లో ల్యాబ్ అసిస్టెంట్గా ఉన్నాడు. అండ్ మోటం శివకుమార్ శివగణేష్ ఏ ఫైవ్ని కూడా రిమాండ్ చేశాము. సన్ ఆఫ్ భిక్షపతి, ఇతను వచ్చేసి ఇతను ఆ, ఆ, ఉన్నాడు. And A four is a juvenile. So అందుకోసం అతని డీటెయిల్స్ మేము ఆ, ఇక్కడ ఇవ్వట్లేదు అది. సో వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి ఆ, వీళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. సో అది ఆ ప్రక్రియ జరుగుతుంది. సో దీంట్లో ఆ, ఆ, కొన్ని ఇష్యూస్ ఆల్రెడీ నిన్న జరిగింది. నిన్న నేను ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చాను. ఇన్ కంటిన్యూషన్ ఆఫ్ that దాంట్లో జరిగిన కొన్ని విషయాలన్నీ కూడా మీ దృష్టి కూడా తీసుకురావడానికి చేస్తారు ఇప్పుడు. సో దీంట్లో నిన్న మేము చెప్పాము, ఇది బూరా ప్రశాంత్ అనే అతన్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అతను ఆ, ఈ పేపర్ ఏదైతే కనుక బయటకు వచ్చిందో, హిందీ పేపర్ ఎస్ఎస్సి పేపర్ బయటకు వచ్చిందో కమలాపూర్ బాయ్స్ స్కూల్ నుంచి, దాన్ని ఇతను ఆ, ఏదైతే చైన్లో బయటకు వచ్చిందో ఆ చైన్ నుంచి అతను వైరల్ చేయటము, తద్వారా అతను ఆ, ఆ పేపర్ని ఆ, అది మాల్ ప్రాక్టీసెస్ దాని కింద అంటే ఈ- ఈ పెట్టడం కూడా ఈ కేసు మనము one twenty B, four twenty I P C, five zero five one B I P C, section four A six read with eight of Telangana State Public Examinations Prevention of Malpractices Act nineteen ninety seven and section sixty six D of I T Act. So ఈ సెక్షన్స్ కింద ఈ కేసెస్ బుక్ చేయడం జరిగింది. నిన్న నిన్న ప్రశాంత్ని ఆల్రెడీ నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి మీ ముందు కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో దీంట్లో కొన్ని విషయాలు అందరికీ కూడా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆల్రెడీ నిన్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ,